మహిళలకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు పరచాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ బీజేపీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో బుధవారం ఉదయం రామగుండం తహసిల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర నాయకురాలు సోమారపు లావణ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి వ్యతిరేకంగా పెద్దపేటను నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సోమారపు లావణ్య మాట్లాడుతూ మహిళలకు ఇచ్చిన హామీలను అమలు పరచడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. ఎన్నికలకు ముందు హామీలు ఇవ్వడం, గద్దెనెక్కాక హామీలను గాలికి వదిలేయడం సరైంది కాదని ఖండించారు. ఇచ్చిన హామీలకు కట్టుబడి మహాలక్ష్మి పథకం క్రింద మహిళలకు నెలకు 2500 రూపాయలను బకాయిలతో కలిపి వెంటనే చెల్లించాలని, నవ వధువుకి ఇస్తామన్న తులం బంగారం గత డిసెంబర్ నుండి అమలు పరచాలని, 18 సంవత్సరాలు నిండిన విద్యార్థినులకు తక్షణమే స్కూటీలు మంజూరు చేయాలని, 5 లక్షల విద్యార్థి హామీ కార్డులను వెంటనే జారీ చేయాలని, మహిళలకు పెన్షన్ 4000 రూపాయలను పెంచి బకాయిలతో సహా వెంటనే చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని యెడల ఆందోళన కార్యక్రమాలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఏర్పాటు చేసి 8 నెలల కాలం పూర్తి అవుతున్నప్పటికీ కూడా మరి ఏదైతే ఎలక్షన్లో వాళ్ళ మేనిఫెస్టోలో మరి మహిళల కోసం ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తా అని హామీ ఇచ్చి మరి గడిచిన ఈ 8 నెలల కాలంలో కూడా 8 నెలల కాలంలో కూడా ఈ యొక్క పథకం కూడా దాని యొక్క విషయం కూడా మాట్లాడడానికి దాఖలా లేవు. మరి ఈరోజు తెలంగాణ మొత్తం కూడా అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ప్రతి ఒక్క మహిళ కూడా దాదాపు ఉన్న ఓటర్లలో ఎక్కువ అధిక శాతం మహిళలే ఉన్నారు. మరి ఆ మహిళలందరూ కూడా వారి మీద నమ్మకం ఉంచి మరి ఏవైతే మహిళలకి 2500 ప్రతి ఒక్క సామాన్య మహిళకి గృహిణికి ఇస్తానన్న పథకము ఇప్పటి వరకు కూడా దాని యొక్క దాఖలాలు లేవు. అదేవిధంగా ఏదైతే వివాహం చేసుకున్నటువంటి ఏదైతే మహిళ ఉందో మహిళలకు మరి వారి యొక్క వివాహం కోసం మరి తులం బంగారం కూడా ఇస్తానని కూడా వారిని మభ్యపెట్టి ఓట్లు దండుకొని వారిని మోసం చేశారు. మరి ఇప్పటికి కూడా ఆ విషయం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా వారి పథకాల గురించి మరి మాట్లాడట్లేదు, ఇస్తానని కూడా ఎక్కడ కూడా చెప్పట్లేదు. మరి ఎంపీ ఎలక్షన్స్ అయినా ఇన్ని నెలలు గడిచినా కూడా మహిళల కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రజల మీద ఎంత చిత్తశుద్ధి లేని ఈ ప్రభుత్వం మేము ఈరోజు మహిళల భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా పక్షాన మేము వారిని డిమాండ్ చేస్తున్నాం. స్టేట్ కాల్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్లో ఏదైతే పథకాలు మహిళల కోసం ఇస్తారన్నారో అది 2500 కానీ తులం బంగారం మహిళల కోసం, వివాహితుల కోసం, అలాగే మరి విద్యార్థుల కోసం కూడా 5 లక్షల విద్యార్థి కార్డు కూడా ఇస్తా అన్నారు. ఇప్పటికి కూడా మరి కాలేజెస్ స్టార్ట్ అయినాయి. మరి విద్యార్థులందరూ కూడా చూస్తున్నారు. వారికి 5 లక్షల కార్డు ఇస్తే మరి రేపు రాబోయే కాలంలో ఉన్నత చదువుల కోసం వారికి భరోసా ఉంటుంది ఉండే విధంగా మరి ఇస్తా అన్నారు. అదేవిధంగా మరి స్కూటీలు ఇస్తా అన్నారు. ఎవరైతే 18 ఇయర్స్ నిండిన అమ్మాయిలు ఎవరైతే విద్యార్థినులు ఉన్నారో, మరి అమ్మాయిలు ఉన్నారో, మరి చదువు కోసం వారు వెళ్ళడానికి వారికి స్కూటీ రూపంలో ప్రతి ఒక్క అమ్మాయికి ఇస్తా అన్నారు. అది కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికి కూడా దాని యొక్క విషయం దాన్ని తేల్చట్లేదు. వెంటనే మేము మహిళల పక్షాన మేము దీన్ని డిమాండ్ చేస్తున్న ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. కళ్ళు తెరుచుకొని మరి ప్రజల కోసం, మరి మహిళల కోసం వారు ఇచ్చిన హామీలు మరి పూర్తి చేయాలని తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ మహిళా మోర్చా నాయకురాలు ప్రసన్న, పావని, శిరీష, సుమతి, రమ్య, రజిత, పద్మ, మల్లేశ్వరి అధిక సంఖ్యలో కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.